Hi students and parents, JEE aspirants, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. Once again congratulations. ఎవరికైతే JEE Advanced 2025లో మంచి మార్క్స్ వచ్చినాయో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మీరందరూ మీకు ఈ వీడియోలో మనకి ఎన్ఐటి మరి ఐఐటీస్ 23 ఐఐటీస్ ఉన్నాయి. 23 ఐఐటీస్లో మరి కొద్దిగా మరి టైర్ 1 IITs, tier 2 IITs, tier 3 IITs ఉన్నాయి. ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరి సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. మనకి కొన్ని రోజుల్లో అయితే JOSAA కౌన్సిలింగ్ వచ్చేస్తుంది. JOSAA కౌన్సిలింగ్లో మనం చాయిస్ ఫిల్లింగ్ చేసేటప్పుడు టైర్ 1 ఎన్ఐటీస్ ఏంది, టైర్ 1 ఐఐటీస్ ఏంది, టైర్ 2 ఐఐటీస్ ఏంది, టైర్ 3 ఐఐటీస్ ఏంది, ఈ లిస్ట్ అయితే చూద్దాం ఒక్కసారి. ఈ 23 ఐఐటీలకు సంబంధించిన మరి ఇన్ఫర్మేషన్ అయితే చూద్దాం. మరి ఇక్కడ 23 ఐఐటీస్ లిస్ట్ అయితే ఉంది. ఈ దీనిలో వీటిని కేటగిరైజ్గా చేసాం మనం, టైర్ 1 కానీ, టైర్ 2 కానీ, టైర్ 3 కానీ. టైర్ 1 ఐఐటీస్ అంటే ఐఐటి బాంబే టైర్ 1 వచ్చింది, ఢిల్లీ ఇవన్నీ ఈ లిస్ట్లో వస్తాయి. ఐఐటి ఢిల్లీ కానీ, ఐఐటి మద్రాస్ కానీ, ఐఐటి కాన్పూర్ కానీ, ఐఐటి ఖరగ్పూర్ కానీ, ఐఐటి రూర్కి, ఐఐటి గౌహతి, ఐఐటి హైదరాబాద్, ఇవన్నీ టైర్ 1 ఐఐటీస్. ఎందుకు సార్ మరి ఇవి టైర్ 2 ఐఐటీస్ ఇండోర్ కానీ, IIT BHU Varanasi, IIT Dhanbad, IIT Bhubaneswar, IIT Gandhinagar, IIT Ropar, IIT Patna, IIT Mandi. Tier 3 ఐఐటీస్కి వచ్చేసరికి మనకి Jodhpur, IIT Jodhpur, IIT Tirupati, IIT Bhilai, IIT Goa, IIT Palakkad, IIT Dharwad, IIT Jammu. ఇవి మొత్తము మనకి 23 ఐఐటీస్ ఉన్నాయేమో. 23 ఐఐటీస్లో దీనిలో ఐఐటి బాంబే అనేది స్టూడెంట్స్ ఎక్కువ మంది ఇక్కడ చేరతారు. ఎందుకంటే suppose NIRF ranking sir, NIRF ranking మరి మెడ్రాస్కి ఎక్కువ కదా, మరి బాంబేలో ఎలా చేరతారని కొంతమంది సందేహం రావచ్చు. మరి స్టూడెంట్స్ ఆ విధంగా ఉండారు. ఎందుకంటే బాంబేలో లాస్ట్ ఇయర్ 68 సిఎస్సి ర్యాంక్ వరకు ఫస్ట్ నుంచి 68 సిఎస్సి ర్యాంక్ వరకు జాయిన్ అవటం జరిగింది ఐఐటి బాంబేలో. మరి ఢిల్లీలో మద్రాస్ తర్వాత వచ్చారు, కాన్పూర్ వచ్చారు, ఖరగ్పూర్. ఇవన్నీ ఎలా ఎందుకు వచ్చినాయి అంటే వీటికుండా ప్రాధాన్యత, సపోజ్ వీటికున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ టైర్ 1 ఎన్ఐటిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం బాగుంటుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటాను, ఇంటేకు 2000 స్టూడెంట్స్ ఉంటారు. బీఈ బీటెక్ స్టూడెంట్స్ వచ్చేసేసరికి మరి మనం ఎంటెక్ పిహెచ్డి పక్కన పెడితే ఓన్లీ మనం అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ చూసినట్టయితే ఐఐటి బాంబేలో కానీ, ఢిల్లీలో కానీ, మెడ్రాస్లో కానీ, కాన్పూర్లో కానీ, ఖరగ్పూర్లో కానీ, గౌహతిలో కానీ, హైదరాబాద్లో వచ్చేసరికి 1000 మంది ఉన్నారు. ఇక్కడ 1000 మంది ఉన్నారు. ఎందుకు మరి ఇండోర్లో కూడా మరి ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వీళ్ళ యొక్క క్యాపబిలిటీస్ కానీ ఇక్కడ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కూడా జరుగుతాయి ఈ ఐఐటీస్లో. ఈ టైర్ 2 ఐఐటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ ఈ టైర్ 2 ఐఐటి వీటి మీద కంపేర్ చేస్తే కొద్దిగా ఇంటేక్ కొంచెం తక్కువగా ఉండటం. మరి ఇవేమో ఓల్డ్ ఐఐటీస్, ఇవి ఓల్డ్ ఐఐటీస్. మరి ఓల్డ్ ఐఐటీలు ఒకటి మరి ఐఐటి హైదరాబాద్ కూడా 2008లోనే స్టార్ట్ చేశారు. ఇది 2008. ఇవన్నీ ఓల్డ్. ఐఐటి బాంబే 1950, ఇలా 1972, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్ ఉండటం అయితే ఇయర్స్ ఉండటం జరిగింది. ఇవి కొత్తగా ఈ ఐఐటి ఇండోర్ వీటిని ఏం చేశారంటే కొద్దిగా యూనివర్సిటీని కొద్దిగా conversion, already existing university famous ఉంటుంది కదా ఇండోర్ మధ్యప్రదేశ్, ఇలా కన్వర్షన్ చేయటం జరిగింది. ఇప్పుడు ఐఐటి బిహెచ్యు బెనారస్ హిందూ యూనివర్సిటీ అంటారు దీన్ని, బెనారస్ హిందూ యూనివర్సిటీ అంటారు దీన్ని. ఏంటంటే కన్వర్షన్ చేశారు. మరి పార్లమెంట్లో ఒక యాక్ట్ పెట్టి దాని వాళ్ళని బిహెచ్యుని బెనారస్ హిందూ యూనివర్సిటీని ఇంతకుముందు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనేవాళ్ళు దీన్ని, ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, దీన్ని కన్వర్షన్ చేయటం అయితే జరిగింది. అటు నుంచి ఇంకా ఏది Institute of Technology Banaras Hindu University ఐఐటిగా conversion చేయండి. ధన్బాదు, మరి భువనేశ్వర్ కూడా, మరి గాంధీనగర్, రోపార్, పాట్నా, ఈ విధంగా మరి వీటిని కన్వర్షన్ చేయటం జరిగింది. రూర్కి, ఈ రూర్కి కూడా మరి కన్వర్షన్ చేయటం, గాంధీనగర్ కానీ రోపార్ కానీ పాట్నా కానీ. ఇక్కడ రూర్కీ ఉంది కదా, ఈ రూర్కీ కూడా మంచి యూనివర్సిటీ, దీన్ని కన్వర్షన్ చేశారు. ఐఐటి రూర్కీ యూనివర్సిటీ అనేవాళ్ళు ఫేమస్ ఇది, దీన్ని కూడా కన్వర్షన్ చేయడం జరిగింది. Tier 3 NIT, tier 3 NIT Jodhpur, Tirupati, మనకి తిరుపతి ఉంది కదా మన ఫేమస్లో, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎక్కువగా ఇష్టపడే Tirupati, IIT Bhilai, IIT Goa, IIT Palakkad. Palakkad ఇది కేరళలో ఉంది, ఇది గోవాలో ఉంది, ఇది తిరుపతిలో ఉంది, ఇది ధార్వాడ్ ఉంది, తర్వాత జమ్మూ ఉంది. ఇలా 23 ఐఐటీస్లు మన దగ్గర ఉండటం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇది. Tier 1 NIT, tier 2, sorry tier 1 IITs, IIT tier 2, IIT tier 3 information. ఇది మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్గా ఉండిద్దని ఎవరైనా కామెంట్ చేస్తే చేయొచ్చు. దీని మీద కట్ ఆఫ్స్ కూడా మనము మరి త్వర మరి దీనికి సంబంధించిన డిఫరెంట్ ఐఐటీస్ ఉన్నాయి. ఈ ఐఐటికి సంబంధించిన సిఎస్సి కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, ఎన్ని మార్క్స్ రావచ్చు, సపరేట్ వీడియో చేద్దాం. ఒకటే వీడియోలో చేస్తే ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇది సపరేట్ వీడియో చేయడం జరిగింది. టైర్ 1, టైర్ 2 ఎవరికైతే మరి ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ మీకు బ్రీఫ్గా ఎవరికైతే మనకి 360 మార్క్స్ కదా, 360 మార్క్స్ జరుగుతుంది ఇక్కడ, 360 మార్క్స్, 360 మార్క్స్ ఎవరికైతే 200 పైన వస్తుందో, 200 పైన వచ్చే వాళ్ళందరికీ టైర్ 1 ఎన్ఐటిలోనే సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 150 నుంచి 200 రేంజ్. ఇది 100 to 150 వచ్చే వాళ్ళకి టైర్ 3 ఎన్ఐటి. జస్ట్ బ్రీఫ్గా ఇస్తున్నాను. ఎవరికైనా మోర్ దెన్ 200 ఉంటుందో వీళ్ళకి టైర్ 1 ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. 150 నుంచి 200 ఉంటుంది వీళ్ళకి. జేఈ అడ్వాన్స్లో ఎవరికైతే మార్క్స్ వస్తాయో వీళ్ళకి టైర్ 2 ఐఐటిలో సీటు వచ్చే అవకాశం ఉంది. 100 టు 150 ఇది ఓబీసీ, this general స్టూడెంట్స్ని బట్టి నేను చెప్తున్నాను, ఎందుకంటే మనం కేటగిరీ వైజ్గా ఇంకా చెప్పలేం. టైర్ 3 ఐఐటిలో సీట్ రావాలంటే 100 టు 150, 140 ఈ విధంగా సిఎస్సి బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఇన్ డీటెయిల్గా మరి ఒకసారి మనం చూద్దాం. మరి ఆల్ the best student. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన mentorship కూడా ఉంది. mentorship కావాల్సిన వాళ్ళు మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, mentorship తీసుకోండి. ఇది mentorship డీటెయిల్స్ అయితే మీరు దీనికి సంబంధించిన 2000 రూపీస్, ఎనీ దానికి 2000 రూపీస్. జస్ట్ మనకి వాట్సాప్ Message చేయండి అమ్మ, Message చేయండి, నాకు Call చేయొద్దు. ఇది నంబరు మీకు ఫోన్పే, ఇది ఫోన్పే చేసి మీరు స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. ఎందుకంటే స్క్రీన్ షాట్ చేయడం మీకు కూడా మీకు గుర్తుంటుంది, నాకు గుర్తుంటుంది. మనకి ఎంతోమంది స్టూడెంట్స్ వస్తూ ఉంటారు కాబట్టి మీరు ర్యాంక్ కార్డ్ అవన్నీ షేర్ చేస్తే మీకు JOSAA కౌన్సిలింగ్లో మీకు mentorship ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు మనకి PDF files అన్నీ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. All the best student, thank you, bye.